Yeah yeah okay okay Vamsikrishna గారు ఒక నిమిషం ఉండండి.
Vamsi గారు ఒప్పుకున్నా రాజు గారు ఒప్పుకోరు.
Yeah okay okay good morning Keerthana గారు. ఇప్పుడు మన అజయ్ గారు ఒక మాట అన్నారు. సో ఇది అడల్ట్రేషన్ జరిగింది అనే దానికి వీళ్ళు ఏమన్నా రిపోర్ట్ ఇచ్చారా? వాళ్ళు కేవలం ఈ ఇర్రెగ్యులారిటీస్ గురించి మాత్రమే కదా దీంట్లో అరెస్ట్ చేసింది అని చెప్పేసి అజయ్ కుమార్ గారు చెప్పారు. బహుశా ఒక్కసారి పీసీఆర్ అది మీరు ప్లే చేయండి. ఒక మన దగ్గర అది ఉంది, ఇది మన వాళ్ళు ఇచ్చిన రిమాండ్ రిపోర్టు. రిమాండ్ రిపోర్ట్లో కీర్తన గారు ఇరవై ఒకటో పాయింట్ అందులో క్లియర్గా చెప్పడం జరిగింది. ఎన్డీడీబీ ఇచ్చినటువంటి ఎన్డీడీబీ కాఫ్ ల్యాబ్ ఆనంద్ గుజరాత్ ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారం అడల్ట్రేషన్ జరిగింది. ఈ అడల్ట్రేషన్కి జ జరిగినటువంటి నేపథ్యంలో మే Vaishnavi dairy without going to A R dairy, ఇక్కడ ఏమన్నాడంటే కొన్ని అంశాలను క్లియర్గా చెప్పాడనమాట. ఏంటంటే ఏఆర్ డైరీకి అలాగే వైష్ణవి డైరీకి మధ్య జరిగిన ఒక అవగాహన మేరకు వాళ్ళు అడల్ట్రేషన్ చేశారేమో, సో ఆ నెయ్యిని పరిశీలిస్తే ఇక్కడ అడల్ట్రేషన్ జరిగినట్టు ఎన్డీడీబీ కాఫ్ టెస్ట్ రిపోర్టు వచ్చింది. ఆ రిపోర్ట్లో ఇవి తేలింది అనేటటువంటి అంశాన్ని ఇరవై ఒకటో పాయింట్ మనం చూడొచ్చు. మరి అజయ్ గారు అసలు ఇది సంబంధం లేదు, ఇందాక ఒక మాట అన్నారు బండారు వంశీకృష్ణ గారు కూడా, వాళ్ళు ఏదో అరెస్ట్ చేసింది బయట ఎవరినో చీటింగ్ చేసిందో లేకపోతే బయట ఏదో ఇళ్ల దగ్గర గొడవలోనో అరెస్ట్ కాల వాళ్ళు వాళ్ళు టీటీడీకి సంబంధించిన లడ్డూకి సంబంధించినటువంటి ఇష్యూలో సుప్రీంకోర్టు ఏర్పాటు చేసినటువంటి సిట్టు వాళ్ళు అరెస్ట్ చేసింది. సో విచారణ గోయింగ్ ఆన్, విచారణ ఆగిపోలా, సో ఇదే డిసైడెడ్ అని చెప్పి చెప్పాలా. వెంటనే అజయ్ గారు అలా కాదు, ఇది కాదు, నేను కొన్ని ప్రశ్నలతో సమాధానం చెప్పండి అంటున్నారు. ఏమంటారు కీర్తన గారు?
రాజు గారు, ముందు మీ ముందుగా మీకు అలాగే ప్యానల్ పెద్దలకి ప్రైమ్ నైన్ వీక్షకులకు నమస్కారం సార్. ఇక్కడ ఫస్ట్ థింగ్ ఏంటంటే టీటీడీని ఒక ధార్మిక సంస్థగా వీళ్ళు గమనిస్తున్నారా లేదా, అండ్ ముఖ్యంగా లక్షల మంది కాదు కోట్ల మంది మనోభావాలకు సంబంధించిన విషయం, మీరు ఎందుకు దాన్ని మసిబూసి మారడికాయ చేయడం కోసం మీ పార్టీ పెద్దల్ని కాపాడుకోవడం కోసం ఇంత చీప్ పాలిటిక్స్ చేస్తున్నారు అనేది ఎవ్వరికీ అర్థం కాని విషయం. ఎందుకంటే ఫస్ట్ నుంచి దీనికోసం ఫైట్ చేస్తున్న వాళ్ళని వీళ్ళు మభ్యపెట్టే ప్రయత్నమో దీంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని తప్పించే ప్రయత్నమో చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా ఈ తప్పుని మనం రెక్టిఫై చేద్దాము అన్న కాన్సెప్ట్ లో ఎక్కడ థింక్ చేయట్లేదు. ఎందుకంటే దీన్ని రెక్టిఫై చేస్తే ఎవరైతే అనుమతులు ఇచ్చారో వాళ్ళంతా YCP కనుసంధంలో ఉన్న YCP కార్యవర్గానికి పదవులు ఇచ్చుకోలేక TDP పెద్దలుగా పెట్టిన వాళ్లే. అండ్ ఆ పేర్లన్నీ తిరుపతిలో ఉన్న స్థానికులు మనందరికీ తెలుసు. అక్కడ ఎవరైతే అధికారాన్ని అనుభవిస్తూ ఈ అడ్డగోలు టెండర్లన్నీ ఎవరికి ఇచ్చారు. అండ్ ఫస్ట్ థింగ్ మీరు గమనించాల్సిందంటే అసలు ఆ ఏ వన్ ఎవరు, ఆ ఏ వన్ ప్లేస్ ని ఫిల్ చేస్తున్నది ఎవరు, ఫిల్ చేయబోయే పర్సన్ కోసం జగన్మోహన్ రెడ్డి గారు హఠాహుటిన బెంగళూరు ప్యాలెస్ నుంచి ఇప్పుడు ఎందుకు వచ్చేసారు అంటే ఇక్కడ వీళ్ళ చుట్టూ కేసు తిరగబోతుంది కాబట్టి వీళ్ళు ఇరుక్కబోతారు కాబట్టి ఈ విధంగా మనల్ని పోర్ట్రేట్ చేసి మాట్లాడుతున్నారు.
అవును.
కల్తీ జరగలేదు అని చెప్పడానికి మీ దగ్గర ఏ సాక్ష్యాలు ఉన్నాయి? ఫస్ట్ థింగ్, కల్తీ జరగలేదు అని చెప్పడానికి మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే ఇంతవరకు మీరు ఎందుకు ప్రొడ్యూస్ చేయకుండా ఉన్నారు?
ఇంత ఇన్వెస్టిగేషన్ జరుగుతూ చంద్రబాబు నాయుడు గారు అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉన్నా మీరు ఒక్క వ్యాలిడ్ పాయింట్ ని తీసుకురాలేక మాట్లాడుతున్నారు. కానీ అసలు ఇన్వెస్టిగేషన్ చేస్తుంది మేం కాదు, ఏపీ గవర్నమెంట్ కాదండి, సిట్ చేస్తుంది. So you should have to think that. And మీరు ఎందుకు కాంట్రవర్సీ స్టేట్మెంట్లు ఇస్తున్నారు కానీ స్వామివారి ప్రసాదం కల్తీ అయిందన్న ఒక ఎమోషనల్ కాన్సెప్ట్ లోకి ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? అది మీ ప్రభుత్వంలో మీరు ఇచ్చిన కాంట్రాక్టర్స్ తప్పు చేశారు. అండ్ మెయిన్ థింగ్, కెపాసిటీని మించి ఎలా ఎలా కాంట్రాక్ట్ చేస్తారు అసలు?
మా ప్రభుత్వంలో కాదు కీర్తన గారు, మా ప్రభుత్వంలో కాదండి.
ఏఆర్ డైరీ చెప్పండి సార్.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత వచ్చినటువంటి ట్యాంకర్స్ ని తనిఖీ చేయగా దాంట్లో కల్తీ జరిగినట్టుగా ఒక సర్కాస్టిక్ గా ఒక మీటింగ్ లో చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది.
టెండర్ టెండర్ ఎప్పుడు కన్ఫామ్ అయింది సార్? టెండర్ ఎప్పుడు కన్ఫామ్ అయింది? టెండర్ చేసింది ఎవరు సార్?
మా హయాంలో
ప్రతి దానికి మీరు ఆన్సర్,
సార్ సంతకం
జరిగిన అంశం కాదది.
ప్రతి దానికి మీరు మాట్లాడుతున్నారు.
చేసిన సుబ్బారెడ్డి గారు సార్, అజయ్ గారు సంతకం చేసిన సుబ్బారెడ్డి గారు.
YCP కి సంబంధించినటువంటి నాయకులు ఒకటి అడుగుతున్నా నేను, అది టెండర్ ఎప్పుడు చేశాం, టెండర్ ఎప్పుడు జరిగిందో చెప్పండి.
చెప్పండి సార్.
నెయ్యి టెండర్లు ఎప్పుడు, నెయ్యి ట్యాంకర్లు రావడం కాదు ఇక్కడ ఇంపార్టెంట్. నెయ్యి ట్యాంకర్లు వచ్చాయి కాబట్టే కదా వీళ్ళు తేల్చారు. ఒకళ్ళు రాకుండా ఉంటే తేల్చుండేవాళ్ళు కాదు.
టెండర్ జరిగిన రోజు టెండర్ జరిగిన రోజు ట్యాంకర్ రాలేదు కదా సార్.
ఇక్కడ జరిగింది ఏంటి? టెండర్ ఎప్పుడు వేసాం, టెండర్ ఎవరి హయాంలో జరిగింది అనేది కదా ఇంపార్టెంట్.
సార్ టెండర్ ప్రక్రియ ప్రకారం జరిగింది సార్.
టెండర్ ఎవరి హయాంలో జరిగింది? మీరు ఇంకొక పాయింట్ కూడా చూడండి అజయ్ గారు, ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఏడో పాయింట్లో కూడా ఎస్ ఇప్పుడు ఇరవై ఏడో పాయింట్లు కూడా వాళ్ళు క్లియర్గా చెప్పుండారు.
ఎవరైతే ఎల్ వన్ గా వస్తారో వాళ్ళకి టెండర్ ఇస్తారు.
ఈ అడల్ట్రేషన్ సంబంధించిన ఎన్డీడీబీ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం ఏం జరిగింది, వీళ్ళు ఏం ఫ్యాబ్రికేట్ చేశారు అనేటువంటి అంశాలను చాలా క్లియర్గా మరి ఇక్కడ చూడొచ్చు సార్. చాలా క్లియర్గా ఇచ్చారు. ఇరవై ఒకటో పాయింట్ ఇరవై ఏడో పాయింట్లు క్లియర్గా ఇచ్చారు.
ఏం చెప్పారు సార్?
బహుశా అది చదవలేదేమో నాకు తెలియదు కానీ ఇందులో క్లియర్గా ఇచ్చున్నారనమాట. ఓకేనా, నేను పంపిస్తాను మీకు, నేను ఇప్పుడు మీకు పంపిస్తాను.
ఎస్ ప్లీజ్ పంపించండి ప్లీజ్.
ఓకే, ఇప్పుడు ఏంటి కీర్తన గారు, కీర్తన గారు రియాక్ట్ అవ్వండి. అజయ్ కుమార్ గారు ఏదో మాట్లాడుతున్నారు, రియాక్ట్ అవ్వండి ప్లీజ్.
ఇంకొక విషయం సార్, ఈయన ఎందుకు అని ప్రశ్నిస్తున్నారు కానీ అసలు ఆ కెపాసిటీ అంటే టెన్ లాక్స్ కేజీస్ నెయ్యి సరఫరా చేసేంత ఉత్పత్తి సామర్థ్యం లేని కంపెనీకి మీరు ఎందుకు టెండర్ ఇచ్చారు? ఫస్ట్ థింగ్ నాకు అది అర్థం కావట్లేదు. అసలు ఏఆర్ డైరీ అనే సంస్థకు అంత కెపాసిటీ లేకపోయినా ఎందుకు ఇచ్చారు? అండ్ ఏఆర్ డైరీ క్రమాంతరంగా ఏమైపోయింది, వైష్ణవి డైరీగా ఎందుకు మారింది? ఆ అక్కడ ఏం జరిగింది అండ్ ఎందుకు అలా మారడానికి మీరు ఎందుకు సహకరించారు, ఎందుకు అది అనుమతులు ఇచ్చారు? అంటే ఇక్కడ ఏదో స్కామ్ చేస్తున్నారన్న విషయం క్లియర్ గా అందరికీ అర్థమవుతుంది, అంటే కొంచెం మినిమం గా నాలెడ్జ్ ఆలోచిస్తే. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే మూడు వందల యాభై ఐదు రూపాయలకు వీళ్ళు కొనుగోలు చేసి బోలే బాబా దగ్గర నుంచి వీళ్ళు మూడు వందల పద్దెనిమిది రూపాయలకి ఎందుకు ఇచ్చారు? అంటే ఎవడో నష్టానికి ఎందుకు వ్యాపారం చేస్తాడు? అంటే ఏదో కల్తీ చేయకపోతే ఇప్పుడు నష్టానికి వ్యాపారం చేయాల్సిన అవసరం లేదు కదా సార్. నేను ఇప్పుడు మూడు వందల యాభై రూపాయలు కొని నేను మూడు వందల అరవై ఐదుకో డెబ్బై ఐదుకో అమ్మాలనుకుంటాను, కానీ లేదు నాకు మరీ డబ్బులు ఉంటే కూడా స్వామివారి కోసం నేను ఫ్రీగా ఇవ్వాలనుకుంటాను.
అవును.
ఇంకొకరి దగ్గర టెండర్ పాడి ఆ టెండర్ ని ఇంకొకరి దగ్గర నేను చేసి దాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ నేను తక్కువకి ఇవ్వాలని ఎందుకు అనుకుంటే ఏదైనా నేను కల్తీ చేస్తున్నాను. అంటే దీనికంతా మీ పార్టీ పెద్దల కనుసందల్లో వాళ్ళ అధికారులుగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళకి టెండర్లు ఇచ్చుకొని దీంట్లో లాబింగ్ లో పర్సంటేజ్ లో తీసుకొని స్వామివారి ప్రసాదాన్ని మీరు కల్తీ చేశారని ఇక్కడ క్లియర్ గా అర్థమవుతోంది. అండ్ ఈ రోజు అరెస్ట్ అయిన వాళ్ళు కూడా చిన్న పిచ్చుకల్ లాంటి వాళ్ళు, డ్రైవర్లను డైరెక్టర్లు ఎలా చేస్తారు మీరు?
నాకు అర్థం కావట్లేదు. మినిమం క్వాలిఫికేషన్ ఉంటుందా డైరెక్టర్స్ కి?
ఉమ్,
అండ్ వాళ్ళు ఎందుకు ఉన్నట్టుండి ఎందుకు వాళ్ళు ఆ పొజిషన్ నుంచి పక్క వచ్చేసారు?
ఉమ్,
కొత్త వాళ్ళు ఎందుకు అక్కడ రీప్లేస్ చేశారు? అంటే ఇరుక్కోపోతాము, ప్రభుత్వం మారిందని ముందే మీరు గ్రహించి వాళ్ళని పక్కకు దోసి ఎవరో తెలియని వాళ్ళకి కూర్చోబెట్టారా?
ఉమ్, ఉమ్,
అంటే క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ మనం గమనిస్తే దీంట్లో ప్రతి ఒక్క YCP కార్యవర్గంలో ఉన్న అగ్ర నాయకులు దీంట్లో కనుసంధంలో ఈ పని జరిగింది.
ఉమ్,
అండ్ ఇప్పుడు ఏ వన్ ప్లేస్ ని రీప్లేస్ చేస్తున్న వ్యక్తులు కూడా పెద్ద వాళ్లే ఉంటారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అంత హఠాహుటిన దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు.
ఉమ్,
సార్ మాకున్న లోకల్ ఇన్ఫర్మేషన్ అయితే ఒక పెద్ద తలకాయ ఇరుక్కబోతోంది సార్ దాంట్లో.
ఉమ్, ఉమ్,
నేనైతే పేరు చెప్పదలుచుకోలేదు కానీ పెద్ద తలకాయ ఇరుక్కబోతోంది.
ఉమ్.
అదైతే కన్ఫామ్ గా మనందరికీ మా అందరికీ ఉన్న ఇన్ఫర్మేషన్.
చెప్పండి, పెద్ద తలకాయ అంటున్నారు కదా, మరి ఎవరో చెప్పేసేయండి.
వాళ్ళని కాపాడుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు సీన్ లోకి ఎంటర్ అయ్యారు.
Okay
ఎవరు కాదన్నా అవునన్నా స్వామివారి ప్రసాదంతోనో స్వామివారి భక్తులతోనో ఆటలాడడం స్వామివారి చూడరు.
okay
మీరు దయచేసి ఇటువంటి విషయాలలో సమర్థించే పని వైఎస్ఆర్సీపీ పార్టీ భుజాన్ని వేసుకొని చేయకండి.
okay
తప్పు చేశారు, యాక్సెప్ట్ చేసి మనం ముందుకు సాగితేనే మంచిది.
okay
కానీ ఇంత క్లియర్ కట్ గా ప్రతి ఒక్క రిపోర్ట్ దొరుకుతోందండి.
మీరెట్లా నిర్ధారిస్తారు మేడం తప్పు చేశాము అని? మీరెట్లా నిర్ధారిస్తారు?
ఇంత క్లియర్ గా ప్రతి ప్రతి ఒక్క రిపోర్ట్ మనం చదువుతుంటే అర్థమవుతుంది
సిట్ విచారణ జరుగుతా ఉంది, విచారణ కోరింది మేము, సుప్రీంకోర్టులో కేసు వేసింది మేము, మేము ప్రమాణం చేసింది మేము.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు ముఖంగా గుట్టకాల్చి ముఖానేసి మసి మేము పూసాము, మీరు తుడుచుకోండి మీరు తుడుచుకోండి అంటే మీకు మీరు మీరు ఏ అథారిటీ ఉందని చెప్పి మేము తప్పు చేసామని మీరు నిర్ణయిస్తారు?
సార్. ప్రమాణం ఒక నిమిషం సార్, ప్రమాణం అనేది మీ ఎమోషన్. ఇప్పుడు నేను ప్రమాణం చేస్తాను, మీరు యాక్సెప్ట్ చేస్తారా మీరు తప్పు చేశారని? What the hell sir, ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు?
మీరు ఏం విచారించాలని నిర్ణయిస్తారు?
ఇప్పుడు సార్ సరే సార్ మీరు రండి సార్, నేను ప్రమాణం చేస్తాను కొండ మీద, మీరు తప్పు చేశారు, మీ హయాంలో తప్పు జరిగింది, స్వామివారి ప్రసాదం కల్తీ అయిందని నేను నేను ప్రమాణం చేస్తాను, మీరు యాక్సెప్ట్ చేస్తారా
అది ఏమన్నా పద్ధతా మేడం? అది ఏమైనా పద్ధతేనా? మా హయాంలో తప్పు జరుగుంటే నిరూపించండి అని చెప్పి మేమే కదా మేడం కోరింది విచారణ.
సార్? ఎమోషనల్ బ్లాక్ మెయిల్ ఇది. మీరు ఎమోషనల్ బ్లాక్ మెయిల్ చేస్తారు
అన్నా అజయ్ అన్నా,
విచారణ జరుగుతున్న నేపథ్యంలో నలుగురు డ్రైవర్లు అరెస్ట్ అయిన వెంటనే తీసుకొని వచ్చి YCP కి సంబంధం ఉంది, ఒక పెద్ద నాయకుడు పెద్ద తలకాయ అరెస్ట్ కాబోతుందని చెప్పడం ఎంతవరకు న్యాయం అని అడుగుతున్నా.
సార్ భక్తులతో. ఇష్యూని సైడ్ ట్రాక్ చేస్తున్నారు, అది ఇష్యూ సైడ్ ట్రాక్ చేస్తున్నారు మీరు. మీరు నిజ సరే sir, one one more point sir. Raju గారు నేను ఒక పాయింట్
ఏ దశలో ఉంది కేసు? విచారణ ఏ దశలో ఉంది మేడం? ఈ దశలో మేము తప్పు చేసినట్టుగా మీరే నిర్ధారించి మీరే శిక్ష కూడా వేసేస్తారా? ఏ ఆధారంతో మాట్లాడుతున్నారు మీరు?
సార్, ఒక్క నిమిషం ఆగండి. ఇక్కడ ఎవరు నిర్ధారించట్లేదు. మేము అడిగిన పాయింట్లకి మీ దగ్గర ఆన్సర్ ఉంటే చెప్పమంటున్నాను.
ఒక కంపెనీ వ్యవహారాలను తీసుకొని వచ్చి దాంట్లో మమ్మల్ని ఇన్వాల్వ్ చేసి మా పార్టీకి అంటగట్టే ప్రయత్నం చేయడం మీకు ఎంత వరకు సబబేనా?
కల్తీ జరిగింది అని మేము బాధ బాధపడుతున్నాము. ఇక్కడ మేము రాజకీయం చేయట్లేదు. కల్తీ జరిగింది, అది యాక్సెప్ట్ చేయాలి మీ ప్రభుత్వంలో. కల్తీ జరిగింది.
మా హయాంలో కల్తీ జరగలేదు, జరగలేదు, జరిగినట్టుగా ఆధారాలు చూపించండి.
అసలు ఏఆర్ టెండర్ కి అంత కెపాసిటీ లేకపోతే ఎందుకు కాంట్రాక్ట్ ఇచ్చారు? ఫస్ట్ థింగ్
మీరు ఊరికే
మూడు
నేను అడుగుతున్నాను కదా
గుట్టగాల్చి
వందల యాభై ఐదు రూపాయలు
మిమ్మల్ని, ఏఆర్ టెండర్
మొఖానేసి బురద
నెయ్యి మూడు వందల పద్దెనిమిదికి ఎందుకు
ఏఆర్ డైరీ వాళ్ళకి అంత
చల్లేసాం, మీరు తుడుచుకోండి మీరు కడుక్కోండి
అమ్మారన్నా?
కెపాసిటీ లేకపోతే మీరు ఎలా ఇచ్చారు?
అంటే ప్రతిదానికి ఇదేనా? దేవుడిని కూడా బలి చేస్తారా మీరు? దేవుడి అంశాన్ని కూడా గుట్టగాల్చి మొఖాన్ని వేస్తారా మీరు?
మీకు నేను క్వశ్చన్ అడిగాను, మీకు వినిపించలేదు, మీరు కాస్త వింటే అర్థమవుతుంది.
ఇది కరెక్టేనా మేడం?
నేనేం చేయలేదు, it's your problem అండి, it's not my problem. నేను మీకు క్వశ్చన్ అడిగాను, కెపాసిటీ లేని సంస్థకి ఎలా మీరు టెండర్ ఇచ్చారు?
okay
క్రమాంతరంగా ఆ కంపెనీ వేరే వాళ్ళతో టైఅప్ అయినప్పుడు మీరు ఆ కంపెనీ లోగోని ఎలా తీసుకొని వచ్చుకున్నారు, సీన్ ఎలా తీసుకొని వచ్చి ప్రమోట్ చేసుకున్నారు?
ఉమ్,
అండ్ ఏఆర్ డైరీ వచ్చి బోలేబాబా దగ్గర మూడు వందల
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేను కానీ మీకు సమాధానం చెప్పాను అనుకోండి మేడం, మీరు ఏఆర్ డైరీకి ఎందుకు
యాభై రూపాయలు పర్చేస్ చేసి మాకు మూడు వందల పద్దెనిమిది రూపాయలకి ఎలా ఇచ్చింది? స్ట్రైట్ ఫార్వర్డ్ పాయింట్.
ఉమ్,
సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు అంటారు.
నష్టానికి వ్యాపారం ఎందుకు చేస్తుంది?
ఒకవేళ నేను సమాధానం చెప్పలేదు అనుకోండి, చూడండి మీకు ఆ డైరీకి మధ్య సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి మీరు సమాధానం చెప్పలేకపోతున్నారు అంటున్నారు.
నష్టానికి వ్యాపారం ఏ సంస్థ చేయదు ఏదో కల్తీ చేస్తేనే.
ఇవన్నీ అధికారులకు తెలియకుండానే, ఇవన్నీ స్క్రీనింగ్ చేయకుండానే టీటీడీ అధికారులు గుడ్డిగా ఏఆర్ డైరీకి టెండర్ ఇస్తారా?
ఉమ్.
That's what I'm saying. T T D అధికారులు అని చెప్పకండి, YCP కనుసందల్లో ఉన్న YCP పెద్దలు టీటీడీ అధికారులు అని
ఉమ్.
అంటే అక్కడ ఉన్నటువంటి
చెప్పకండి. వాళ్ళని వాళ్ళు TDP
ఉమ్.
అధికారులందరూ కూడా YCP పెద్దలతో సమానమా?
అధికారులుగా అక్కడ ఒక ముసుగులో కూర్చోబెట్టారు.
YCP పార్టీ కార్యకర్తల వాళ్ళు ఏమైనా?
మీకు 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 తెలుసండి, మిమ్మల్ని మీరు రీప్లేస్ చేయడం కోసం కూర్చోబెట్టారు సుబ్బరాయుడు గారిని కానీ ఆయన ధర్మారెడ్డి గారిని కానీ మీరు రీప్లేస్ చేసి కూర్చోబెట్టారు మీ కార్యవర్గాన్ని అక్కడ.
YCP పార్టీ ఇస్తుందా జీతం వాళ్ళకి, టీటీడీ ఇస్తుందా మేడం?
అది it's your problem, మా ప్రాబ్లం కాదు. ఇప్పుడు ఇరుక్కునేది కూడా మీరే కదా, మీ హయాంలో జరిగిన తప్పండి అది, మా హయాంలో జరిగిన తప్పు కాదు.
ఆ కార్యవర్గం ఉంటుంది, కార్యవర్గం యొక్క పాత్ర ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటుంది.
స్వామివారితో దయచేసి ఆటలాడకండి,
ఎవరికి ఎదువన్న వస్తే వాళ్ళకి అలాట్ చేస్తాం.
Okay
స్వామివారితో ఆటలాడకండి మీరు.
వాళ్ళకి సామర్థ్యం ఉందా లేదన్న విషయం వాళ్ళు సప్లై చేయకపోతే తెలుస్తుంది, వాళ్ళు సప్లై చేయకపోతే తెలుస్తుంది మేడం.
yeah okay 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 Keerthana గారు కీర్తన గారు అజయ్ గారు ఒక్క నిమిషం. యా యా ఓకే ఓకే మీరు ఇట్లా అరుచుకుంటుంటే ఉపయోగం లేదు. ఇక్కడ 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 వాస్తవాలు ఇక్కడ వాస్తవాలు ప్రజలకు తెలియాలి. వాస్తవాలు.